NTVS దశాబ్ది సభకు మీరు అరుస్తున్నారు కానీ ఆకలి ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాను. అయితే నేను మాట్లాడడానికి వస్తున్నాను కాదు కానీ ఆకలి అవుతుందని అరుస్తున్నాడు అనిపిస్తుంది. నాకు ఒకటి అర్థమైంది, బాగా ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే చెప్తేనే ఆ పాఠం ఎక్కుతుంది. ఇప్పుడు చెప్పిన పాఠాలన్నీ కూడా చిన్నతనంలో మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ చెప్పేటప్పుడు అర్థం కాకపోయేది. మీకు చెప్పిన ఈ పాఠం అంతే మీకు ఇప్పుడు ఎక్కదు, అది తర్వాత ఎక్కుతుంది. జనరల్ అంటే ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఏం చేయాలో తొవ్వ దొరకనప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఈ మీటింగ్ NTVS తమ్ముడు పెట్టి 11-12 సంవత్సరాలు దశాబ్ది ఉత్సవాలు పెట్టి ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ST national commission member Jata Hussain Naik గారికి, అదేవిధంగా ఈ వేదికను ఇక్కడ విద్యావేత్తలుగా పేరుగాంచినటువంటి గౌరవనీయులు డోలి సత్యనారాయణ గారికి మరియు అశోక్ రెడ్డి గారికి, అదే ప్రతాపన్నకి, గౌరవ ఎంపీటీసీ మదన్ గారికి, అదేవిధంగా హిందూ ఉత్సవ కమిటీ జిల్లా అధ్యక్షులు సీనన్నకి మరియు గౌరవ మాజీ ఎంపీపీ వెంకన్నకి, వేదిక పైన ఈ NTVSలు అయితే ఎవరైతే వాళ్ళ సభ్యులు ఉన్నారో భాస్కర్ గారికి, తమ్ముడు పేరు సుభాష్కి, మరి ఈ కార్యక్రమానికి ఎవరైతే పాటుపడ్డారో ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి దాంట్లో ఉన్న ఆయనతో పాటు నడిచినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ మూడే విషయాలను మాట్లాడతా, ఎక్కువ మాట్లాడి మీకు ఎక్కదు. ఒక తెలంగాణ ఉద్యమం మీకు అందరికీ తెలుసు. తల్లిని కూడా తలుచుకోకుండా చనిపోయేటప్పుడు జై తెలంగాణని చనిపోయిన వాళ్ళే అమరులందరూ. అంటే తెలంగాణ అమ్మ కంటే కూడా ఎక్కువగా ప్రేమించిన ప్రాంతం ఇది. ఆంధ్ర దోపిడీదారుల నుంచి రక్షించే క్రమంలో జరిగిన ఉద్యమాల క్రమంగా తమ్ముడు NTVS పెట్టుకొని ఆయన ఒక చిన్న వయసులోనే ఒక ఉద్యమం నడిపిండు. ఇప్పటివరకు కూడా అదే కార్యక్రమం కొనసాగిస్తూ ఆయన ఇక్కడ దాకా వచ్చిండు. సరే, రాజకీయంగా ఆయన ఇంకా ఎదగాలని మనసారా కోరుకుంటున్నా. ఎందుకంటే అవకాశాలు వస్తుంటాయి రాజకీయంగా, ఆ స్థిరత్వం, ఆ కన్సిస్టెన్సీ ఉంటేనే రాజకీయాలు రాణిస్తారు. అది ఇప్పటివరకు ఆయన కష్టపడుతూ వస్తున్నాడు కాబట్టి వారికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని నేను మనసారా అభినందిస్తున్నా, దీవిస్తున్నా. రెండో అంశం, మీరందరికీ వచ్చిర్రు, విద్యావేత్తలు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ప్రతాపన్న కూడా వచ్చిండు. ఏం లేదు, ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్ మీకు. ఇక్కడ హుస్సేన్ నాయక్ సార్ గారు ఉన్నారు.
సార్ చదువుకున్నది గవర్నమెంట్ స్కూల్ గూడూరు, నేను కూడా అదే స్కూల్లో చదువుకున్నా. కామన్గా మన కోసమే మనం అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు పోవాలి. గవర్నమెంట్ ఉద్యోగాలు మీ ఒంటి మీద ఉన్న ఏ వస్తువు కూడా తయారు చేయదు. మీరు వేసుకునే చెప్పు కావచ్చు, మీరు వేసుకున్న బట్టలు కావచ్చు, నేను వాడే మైకు కావచ్చు, వినే స్పీకర్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, దీంట్లో ఎక్కడ గవర్నమెంట్ పాత్ర లేదు. కాబట్టి ఆ సార్లు చెప్పిన ముచ్చటంతా కూడా ఏంటంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలంటే ప్రభుత్వ ఉద్యోగం కాదు, చాలా పరిశ్రమలు ఉన్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని బతకవచ్చు. మనం వాడే ప్లేట్లు పెట్టుకొని ఒక కంపెనీ పెట్టుకోవచ్చు. స్వీట్లు తినే చిన్న చిన్న బాక్స్ ఉంటుంది, అది తయారు చేసుకోవచ్చు, స్పూన్ తయారు చేసుకోవచ్చు. ఇలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి, వాటిలోకి మనం వెళ్ళాలి. ఈ సమాజం చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. జొమాటో, స్విగ్గీ అని మీరు విని ఉంటారు. ఒక మనిషి వండిన వంటను అక్కడి నుంచి అక్కడ తీసుకుపోవడానికి ఈరోజు లక్షల కోట్ల ఆస్తిపరులు అయిపోయారు ఒకటి ఆలోచనతోటి. ఓ ఇద్దరు తాగుబోతులు రాత్రి 2 గంటలు బయటకు వస్తే వెహికల్ బుక్ చేసుకోవాలంటే వెహికల్ దొరకక అప్పుడు ఒక కలిగిన ఆలోచన వాళ్ళకు, అరే ఈ టైంలో మనం తాగి ఉన్నాం కదా, వెహికల్ తేలే కదా, ఇంటి నుంచి ఉండి ఒక యాప్లో బుక్ చేస్తే వెహికల్ మన దగ్గరికి వస్తే మనం వెళ్ళిపోతే ఎంత బాగుంటుంది అనేది వచ్చింది. అది ఊబర్. ఆయన కూడా 1,00,000 కోట్లకి వెళ్ళిపోయిండు. ఏం లేదు, ఈడ కొడితే ఆడికి వస్తుంది. నేను ఈడ ఈ యశోద గార్డెన్లో ఉన్నట్టే యశోద గార్డెన్ వెహికల్ వస్తుంది, ఆయన 1,00,000 కోట్లకి వెళ్ళిపోయిండు. 2004లో ఇట్నే మీ లెక్కనే కాలేజీలో చదువుకున్న ఒక విద్యార్థి, మేము విడిపోతున్నాం కదా, విడిపోయిన క్రమంలో మా ఫోటోలు మేము చూసుకుంటా ఒకరొకరు మేము మాట్లాడుకోవడానికి ఏమైనా ఉన్నదా అని చూస్తే ఫేస్ కనిపించే ఫోటోను పెట్టుకుని ఫేస్బుక్ కనుగొన్నాడు జుకెన్బర్గ్. 3 లక్షల కోట్ల ఆస్తికి వెళ్ళిపోయిండు. ఆ 3 లక్షల కోట్ల ఆస్తితో వడ్డీతో బతుకోవచ్చు తెలంగాణ. అంటే ఒక్కొక్క మనిషి యొక్క ఆయన మస్తిష్కం నుంచి పుట్టే ఒక విప్లవాత్మకమైన మార్పు ఈ ప్రపంచాన్ని మార్చేస్తుంది. ఎలాన్ మస్క్ యొక్క ఆస్తి 24-20 లక్షల కోట్లు. ఎలాన్ మస్క్ ఏ ఉద్యోగం చేస్తున్నాడు? ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా? ఏ ఉద్యోగం చేస్తున్నాడు ఎలాన్ మస్క్? ఎస్ఐయా, సిఐయా, కలెక్టరా? ఏమున్నాడు? రాకెట్లు కనుగొంటున్నాడు. ఈ మనిషిని తీసుకుపోతాడు, ఆకాశాన్ని తీసుకుపోయి తీసుకొస్తున్నాడు. ఒక యుఎస్ఏ ప్రభుత్వం చేయని పని కూడా ఆయన చేస్తున్నాడు. అయ్యా ట్రంప్ తీసుకొచ్చి ఆయన గవర్నమెంట్ పెట్టుకున్నాడు. ఇలాంటి ఎన్నో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి. దాన్ని తగ్గట్టు మనం చదువుకోకపోతే ఊర్లోనే ఉండిపోతున్నాం. మర్రిగూడెంలో ఒక మీటింగ్ పెట్టినప్పుడు 2016లో ఆ మీటింగ్ నేను వెళ్ళిన క్రమంలో అప్పుడు జియో కొత్తగా వచ్చింది నెట్వర్క్, ఫ్రీగా వాడేస్తున్నారు. అప్పటి వరకు వాట్సాప్లో జస్ట్ మెసేజ్ వచ్చేస్తుండే, ఫోటో డౌన్లోడ్ కాదు, వీడియో డౌన్లోడ్ కాదు. ఇవన్నీ డౌన్లోడ్ కావాలంటే 200 రూపాయలు పెడితే 2 GB ఇచ్చేది. ఆ 2 GB వాడు ఒక ఫోటో డౌన్లోడ్ చేసి ఆపేస్తాడు, ఎందుకంటే అది ఖర్చు అయితే మళ్ళీ ఉండదు, ఆ నెల రోజులు వాడాలాడు. ఆ తర్వాత జియో వచ్చేసి కొత్త విప్లవాన్ని సృష్టించిండు. అప్పుడు నేను అక్కడ యథాలాపంగా నేను మాట్లాడుతూ యాదృచ్ఛిక ఒక మాట అన్నా, ఈ కమ్యూనిటీ ఏదైతే ట్రైబల్ కమ్యూనిటీ, బంజారా కమ్యూనిటీ ఉందో, ఒకప్పుడు సారాయి తాగి తాగి, తాగడం అంటే పియో అని మా దాంట్లో, పియో అంటే తాగి కార్జాలు వాళ్ళ లివర్లు అన్ని పాడైపోయి అట్లా చనిపోయి చాలామంది ఆగమైనరు. అప్పుడు పియో, ఇప్పుడు జియో ఆగం చేస్తారన్న. ఇప్పుడు ఆ తాగి ఏమో వాళ్ళ లివర్ గుండెలు ఖరాబ్ అయినాయి. ఇప్పుడు జియో వచ్చి ఇక మెదడు ఖరాబ్ చేస్తారు. పిల్లలు అంతా ఫోన్లలోనే ఉంటారు. ఇప్పుడు సార్ చెప్పిండు, ఫోన్లో ఆ ఫోన్ని ఎంత దూరం ఉంటే అంత సక్సెస్ అవుతారు మీరు. రీసెంట్లీ చెస్ ఛాంపియన్గా 18 సంవత్సరాల పిల్లగాడు ఈ ప్రపంచ శిఖరం మీద భారత పతాకాన్ని ఇక్కడ పాతి వచ్చిండు. 18 సంవత్సరాల పిల్లగాడు, యంగెస్ట్ బాయ్. 18 సంవత్సరాలకు అసలు మన పిల్లగానికి 20 సంవత్సరాలు వచ్చారు, మెచ్యూరిటీ రాలేదు రావాడు, చిన్న పిల్లగాడు ఆవేశపడతారు. 18 సంవత్సరాల పిల్లగాడు 32 సంవత్సరాల ఒక డిపెండింగ్ ఛాంపియన్ని ఇట్లా ఓడించి వచ్చిండు చైనోన్ని. ఆయన 12 సంవత్సరాల వయసుకే ఆయన కలగన్నాడు. ఆయనకు ఇంటర్వ్యూలో అడిగితే ఏమైతో బిడ్డ అని అంటే ఛాంపియన్ అయితే అన్నాడు, యంగెస్ట్ ఛాంపియన్ అయితే అంటాడు. ఛాంపియన్ అంటే ఎవరైనా కావచ్చు, 25 కావచ్చు, 30 కావచ్చు, కానీ youngest champion in the world అయితే అంటాడు ఆయన. అంటే ఒక గమ్యం, ఒక లక్ష్యం, ఒక ఆయన కార్యశుద్ధి ఆయనకు ఎట్లా ఉన్నది, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే దానికి కావాలన్న కసరత్తు అన్ని చేసుకున్నాడు. 2019 2011లో వరల్డ్ కప్ టీంకి అయితే ఎవరైతే సైకాలజిస్ట్ పనిచేసిర్రో ఆయన మానసిక స్థితిని, ఆయన స్టెబిలిటీ కోల్పోకుండా ఉండడం కోసం ఆయన పనిచేసిండు. ఆ గుకేష్ ఆడుతున్నప్పుడు మీరు చూడండి, చిన్నపిల్లగాడు అయినా కూడా ఆయన పరేషాన్లో పడేద్దామని ఆ సీనియర్ మోస్ట్ ప్లేయర్ ఆయన, ఈయనను మానసికంగా దెబ్బతీయాలని ఆయన పట్టించుకోడు. ఆయన కంప్లీట్ అసలే పట్టించుకోడు. ఆయన పట్టించుకోకుండా ఆయనను లాక్ చేసేసి గేమ్లో బంధించి ఈయన రెండు జేబులో చేతులు వేసుకుని తిరుగుతుంటాడు గుకేష్. ఇట్లా చిన్నపిల్లగాడగానే ఇట్లా తిరుగుతుంటాడు. సో మీకు అందరికి అనేది ఏంటంటే, ఒక మనిషి యొక్క లక్ష్యం లేకపోతే, ఒక గమ్యస్థానం లేకపోతే మనం పని చేయం. ఏం పని లేనోడు ముఖం కడుక్కోవడం కూడా 10 అవుతుందట. ఏం పని లేనోడు లేవడమే 9 అవుతుంది. పని ఉన్నోడికి ముఖం కడగడం, లేవడం అనేది పనిలో ఉండవు అవి. సో మీరు పొద్దున్న లేవడం, ముఖం కడుక్కోవడం మీకు పని ఉన్నదంటే మీకు లక్ష్యం లేదని అర్థం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు పోయి మొత్తం దులుపుకోండి. పొద్దుగాల 6 గంటలకు 5 గంటలు లేచి, అరే మాకు లక్ష్యం లేదు, ఒక లక్ష్యం పెట్టుకోండి, 20 సంవత్సరాలు 21 సంవత్సరాలు నేను సాధించుకోవాలని. హుసేన్ బాబాయ్ 10th class fail అయిన వ్యక్తి. అప్పుడు ఫెయిల్ అయిన వ్యక్తి క్రమంగా ఏమనుకుంటారు, నా జీవితం అయిపోయింది అనుకుంటాం మనం. కానీ నా జీవితం ఇక్కడ అయిపోలే, ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేసిన అనుకొని ఆ తర్వాత తను బాంబే వెళ్ళి మళ్ళీ చదివి డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఓపెన్లో ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీ ద్వారా ఒక 2000 మందికి ఉపాధిస్తున్నాడు. 2000 మందికి ఒక ఉద్యోగం రావడానికి సర్వస్వం మనకు ప్రయత్నం చేసిన రాని ఈ కాలంలో ఒక 2000 మందికి ఉపాధి ఇచ్చి ఈ సౌత్ ఇండియాలోని 10 రాష్ట్రాలకు ఆయన ఏడబోయినా కూడా ఎక్కడికైనా ఏ గొంతులేని జీవులకు, సమస్య చెప్పుకునే జీవులకు వాళ్ళ తరపున ఆయన మరకున్నాడు. మన అదృష్టం ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి మన వ్యక్తి ఉన్నాడంటే మనం ఈజీగా అప్రోచ్ అవుతున్నాం. ఎప్పుడు మన జీవితంలో ఎస్టీ కమిషన్ గురించి విననే వినలే మనం. ఎస్టీ కమిషన్ మనం రీచ్ కాము. నీటిలో ఆఫీస్ ఉంటుందట అంటారు. మా అమ్మ నాన్న షారా షార్ అంటారు, హైదరాబాద్ షార్ అంటారు. హైదరాబాద్ చూడని తల్లిదండ్రులు ఉన్నారు మన దాంట్లో. హైదరాబాద్ చూడని తల్లిదండ్రులు ఉన్నారు చాలామంది. హైదరాబాద్ చూడడమే పెద్ద కల మనకు. అలాంటి ఢిల్లీలో మన బిడ్డ ఆడ ఒక కుర్చీ వేసుకొని ఒక పెద్ద ఆఫీస్ పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్టీల సమస్యల మీద ఆయన గొంతు విప్పి మన కోసం కొట్లాడుతుంటే అంత స్థాయికి ఎదిగింటే ఎంత గర్వపడాలి మనం. సో ఏదున్నా ఇవన్నీ అవకాశాలు ఎట్లా వచ్చినాయి? ఆయన ఎదిగిండు కాబట్టి ఇవాళ అందరు వచ్చేసి మనకి ఇట్లా చెప్తున్నారు. ఆయన ఎదగకపోతే చెప్తారా? సో మన ఇంటి బిడ్డ ఒకరు ఎదిగితే మనకి ఎన్నో అవకాశాలు వస్తాయి. ఒక తొవ్వ దొరుకుతుంది, ఢిల్లీకి పోయే తొవ్వ దొరుకుతుంది, ఆడ పోయినా కూడా పడుకోవడానికి రూమ్ దొరుకుతుంది, ఆడ మాట్లాడడానికి వేదిక దొరుకుతుంది. ఇంతకుముందు అశోక్ అన్న చెప్తుండే రాష్ట్రపతిని కూడా డైరెక్ట్ కల్పించగలడని. రాష్ట్రపతితో మనం చూస్తామా? రాష్ట్రపతి భవన్ చూడాలంటే చాలా దూరం చూస్తాం. అలాంటి అవకాశాలు ఉంటాయి. అంటే మనం గొప్పగా కలగంటే, కసితో కొట్లాడితే, ఒక లక్ష్యం పెట్టుకుంటే ఎట్లయినా మనం చేరుతాం. అది దృష్టిలో పెట్టుకోండి, ఆ ద్వారా మీరు చదవండి. ఎందుకంటే మీకు బాగా ఆగలైతుంటుంది. ఒక చిన్న మాట చెప్పేసి నేను ముగించేస్తా. ఒకటే, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మీరు వెనుజరగకుండా నెవర్ గివ్ అప్. ఎందుకంటే మన తరతరాల నుంచి ఎవరు చదువుకోలే, మన తరం వేల తరాల నుంచి ఎవరు చదువుకోలే, మనం స్టార్ట్ చేసినాం. మామూలుగా నువ్వు చదువుకుంటే నీ తలరాత మారుతుందిరా అంటారు ఈ మాట. కానీ నేనేమంటున్నా అంటే నీ తలరాత కాదు, నువ్వు చదువుకుంటే నీ తరం తలరాత మారుతుంది. నువ్వు చదువుకొని బయట పడితే నీ జనరేషన్ జనరేషన్ చేంజ్ అయిపోతుంది, జనరేషన్ జనరేషన్ చేంజ్ అయిపోతుంది. ఒక కంపెనీ పెట్టి ఒక కొంత ఆస్తి సంపాదిస్తే నీ కొడుకును కాన్వెంట్ స్కూల్లో చదివిస్తావు, హైదరాబాద్లో చదివిస్తావు, ఒక ఎలైట్ సొసైటీలో బతుకుతావు, ఒక ఉన్నతమైన సమాజంలోకి వెళ్ళిపోతావు. మన ఒక తల్లి కూలి పని చేస్తుంటే కూలి పని మాన్పించాలంటే మీరు చదవాలి. మన తల్లి కట్టుకున్న చీర మారాలి, ఒక నాణ్యమైన చీర మనం అందియాలంటే మనం చదవాలి. మామూలు ఒక కూలోని కడుపులో కలెక్టర్ కావాలంటే నువ్వు చదవాల్సిందే. మన ఆటో తోలుకుంటే తండ్రికి మన ఆసరా కావాలి, ఒక పెద్ద ఉద్యోగం కొట్టాలంటే చదవాలి. ఇవన్నీ దరిద్రాలకు, ఇవన్నీ పేదరికాలకు, ఇవన్నీ సామాజిక రుగ్మతలు ఒకటే ఒక మార్గం, ఒకటే ఒక ఆయుధం, ఒకే ఒక తుపాకీ తూట, అదే చదువు. ఆ చదువును మాత్రమే నమ్ముకోండి, చదువు మాత్రం వెళ్ళిపోండి. మిమ్మల్ని లైఫ్ మళ్ళీ మళ్ళీ రాదు, జీవితంలో మళ్ళీ రాదు. చాలా మంది గొప్ప గొప్ప విషయాలు చెప్తారు కానీ మనకి ఎక్కదు అది. ఎందుకంటే మొత్తం సానబట్టిన తర్వాతనే అది సాగుతుంది తప్ప సానబట్టము సాగాలి. ఇంకా సానబట్టలే మీకు, ఇంకా రాలే, ఇంకా వేడి కాలే. వేడి అయితే లాస్ట్కి అవుతుంది, తెలియకుండానే మనకు అయిపోతుంది. 24-20 సంవత్సరాలు వచ్చేస్తుంది. అమ్మాయిలకేమో మేనమామ కొడుకో మేనత్త కొడుకో ఉంటాడు, వానికి ఆ గొట్టంగానికి ఇచ్చేస్తారు, వాడు ఆగం చేస్తారు జీవితం. నేనేమంటున్నా అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబండి. మొన్ననే మాకు ట్రైనింగ్ అయింది, 1120 మంది అమ్మాయిలు ట్రైనింగ్ అయింది. పిఓపి రోజు చూస్తుంటే 90% మంది తల్లిదండ్రులు పేదోళ్ళు, కాళ్ళలో చెప్పులు సరిగా లేదు. కానీ ఆ బిడ్డలకి ఇవాళ నెలకు 40,000 జీతం వస్తుంది. అక్కడ నుంచి ఎస్ఐ వరకు ప్రమోషన్ వస్తుంది, వాళ్ళు ఒక సొసైటీలోకి వస్తారు. ఇక్కడ నుంచి నెక్స్ట్ లేదు, ఇక జనరేషన్ అంతా మారిపోతుంది. ఎవరిది మారదంటే ఊరు ఈడవనోడిది మారదు. ఊరు ఈడిచి ఆ ఊర్లో ఉంటే ఎప్పుడు మారదు. ఊరు ఈడిచి బయటికి రండి, ప్రపంచాన్ని ఏలేద్దామని కలలు కనండి, గొప్ప కలలు కనండి, ఈ దేశాన్ని సేవ చేయాలని కలలు కనండి, ఈ దేశం కోసం ఏదో ఒకటి మనం త్యాగం చేయాలని కలలు కనండి. ఎంతో మంది త్యాగాలు ఇచ్చిన త్యాగధనుల వాళ్ళ ద్వారా మనం స్ఫూర్తి పొంది వాళ్ళు ఇచ్చిన దాన్ని మనం అంది వాడుకుంటున్నాం. తిరిగి సొసైటీకి ఏదో ఇద్దామనే దాంతో రాండి.
నేను ఒకటే లాస్ట్ ఇది చెప్తా మాట ఏంటంటే, సుభాష్ చంద్రబోస్ గారు ఏదో సినిమాలు, నాగార్జున సినిమాలు అనుకుంటా, నేను నాన్న సినిమాలో ఒక మాట రాస్తాడు ఆయన. ఏం రాస్తాడంటే, ఆయన అమితాబ్ బచ్చన్ ట్విట్టర్లో ఏదో పాట రాయాలనుకుంటే పాట వస్తలేదు ఆయనకు. అప్పుడు అమితాబ్ బచ్చన్ ట్వీట్ చేసినట్ట. ఏం చేసిన ట్వీట్ అంటే, ఏదైతే నీకు అడ్డు రాళ్ళు వస్తుంటాయో అడ్డు రాళ్లను అడ్డు రాళ్ళు అనుకొని ఉంటే అవి అడ్డు రాళ్ళుగానే ఉండిపోతాయి. కానీ అడ్డు రాళ్ళను దాటుకుంటూ పోయిన తిరిగి చూస్తే అవి మైలు రాళ్ళవుతాయి. ఆ లైన్ తీసుకొని తగిలే రాళ్లను పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని. ప్రతి కష్టం కూడా, ప్రతి అడ్డంకి కూడా మీకు మైలు రాయలు కావాలని నేను మనసారా కాంక్షిస్తూ ఇంతటి చక్కటి ప్రోగ్రాం చేసిన తమ్ముడు రామన్నకి, ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.